బాగున్నారు కదా? ఈరోజు లైవ్లో మీకు గార్డెన్ వరేలి బ్రాండ్లో డిఫరెంట్ లేటెస్ట్ వెరైటీ అయితే చూపిస్తున్నాను. ఈ బ్రాండ్ శారీస్కి డిస్ట్రిబ్యూటర్స్ అండి మేము. ఇవన్నీ ఏంటంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి మీకు. చూడండి, ఇదంతా ఏంటంటే వీవింగ్ కాదండి, ఇది ఒక డిఫరెంట్ లేటెస్ట్ వస్తుందన్నమాట. ఈ ఐటమ్ అయితే చాలా బాగా ట్రెండింగ్లో ఉంది, మార్కెట్లోకి అయితే ఇప్పుడే వస్తుందన్నమాట. ఇవేంటంటే బ్లౌజ్ రావండి, ఓన్లీ sarees. ఓపెన్ చేయండి, శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. చూసారు కదా, ఒక వాటర్ డ్రాప్స్ పడితే ఎలా ఉంటుందో అంత డీసెంట్ లుక్ అయితే ఉంటుందండి. వీటికి మనం డిఫరెంట్గా బ్లౌజెస్ ఆల్టర్నేట్గా మనం సెట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి. ఇవి సేల్ పర్పస్గా కావాలి అన్నా కూడా మీకు సేల్ పర్పస్గా కూడా ఇస్తాము. రేట్ అయితే మీకు చాలా రీజనబుల్ రేట్ వస్తుంది, ఫ్యాక్టరీ ప్రైస్కే అయితే ఇస్తామన్నమాట. దీనికి ఎంఆర్పి వచ్చేసి మీరు చూసారు కదా, రెండు వేల రెండు వేల డెబ్బై ఐదు అండి. కనిపిస్తుందా? రెండు వేల డెబ్బై ఐదు ఎంఆర్పి ఇది. ఇది మీరు ఎక్కడైనా కానీ చెక్ చేసుకోవచ్చు, ఎంఆర్పి రేట్కే ఉంటుంది. దీంట్లో నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను. ఇది తీసేయండి, పక్కకు తీసి చూడండి. ఇది బ్లూ కలరు. ఇది లుక్ ఎలా ఉందో నేను చూపిస్తాను ఉండండి. డిఫరెంట్ బ్లూ అండి, చాలా లైట్ వెయిట్ అండి. షైనీగా చూసారా, గమనించారా? చాలా షైనీగా ఉంటుంది. ఇదిగోండి ఎంఆర్పి ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి, two thousand seventy five without blouse అండి, రెండు వేల డెబ్బై ఐదు రూపాయలు. చాలా ఫాస్ట్గా మూవింగ్ అవుతున్న sarees అండి ఇవి, ఎక్స్క్లూజివ్ ఐటము. మీరు ఇండియాలో ఎక్కడికైనా కానీ ఫ్రీ షిప్పింగ్తో అయితే పొందగలుగుతారు. ఇట్లాంటి వెరైటీస్ అయితే ఈ బ్రాండ్లో చాలా వస్తాయి మీకు. కంటిన్యూగా లేటెస్ట్ ఐటమ్ మార్కెట్లో ఏదైతే వస్తుందో అవన్నీ మన దగ్గర అయితే దొరుకుతూ ఉంటాయి. దీంట్లో నెక్స్ట్ ఇది కొంచెం ఓపెన్ ఓపెన్ చేయరా, లుక్ ఎలా ఉందో చూద్దాం. ఇంకా ఇది కూడా క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి ఫ్యాబ్రిక్స్ మీరు కట్టాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ గార్డెన్ వరేలి బ్రాండ్ అయితే మీరు ఒక్కసారి వాడి చూడండి, చాలా చాలా బాగుంటుంది.
రెగ్యులర్ ఐటెం కావాలంటే రెగ్యులర్ ఐటెం కూడా ఉంటుంది. కాకపోతే ఇదేంటంటే కొంచెం డిఫరెంట్ ఐటెం అనమాట. మార్కెట్లో లేటెస్ట్గా వచ్చింది. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే అండి, మనం శారీగా కట్టుకోవాలన్నా కన్నా శారీ కన్నా కూడా మనం లాంగ్ ఫ్రాక్స్కి కూడా బాగా యూజ్ అవుతున్నాయి పిల్లలకి. చక్కగా వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు. విత్ ఇన్ వన్ అవర్లో ఆరిపోతుందండి శారీ. అంత చాలా క్లాస్గా ఉంటాయి కలర్స్ అన్నీ, చాలా బాగా సెట్ అవుతాయి అందరికీ కూడా. ఏ ఏ పర్సనాలిటీ అయినా ఏ కలర్ ఉన్నా ఈజీగా వేర్ చేయడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ బాడీ కూడా మనకి బాడీకి తగ్గట్టుగా సెట్ అయిపోతాయి అనమాట ఈ sarees అయితే. గార్డెన్ వరేలి బ్రాండ్ అండి. ఇది కూడా ఓపెన్ చేయి. చూసారు ఎంత క్లాస్ కాంబినేషను, సూపర్ ఉందండి. ఇది కూడా లైట్ గ్రే కలరు. ఎంఆర్పి వచ్చేసి రెండు వేల డెబ్బై ఐదు రూపాయలండి. చూడండి అసలు వాటర్ డ్రాప్ పడినట్లుగా చాలా అందంగా ఉంది శారీ అయితే. వీటికి మనం ఆపోజిట్లో సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఎంబ్రాయిడరీ బ్లాక్ బ్లౌజ్ కానీ, సెల్ఫ్లో అయితే కొంచెం డార్క్ గ్రే కానీ అట్లా మ్యాచ్ చేసుకుని మనం ఇవి శారీగా వాడుకోవచ్చు. లేదంటే కనుక లాంగ్ ఫ్రాక్ అయితే యోక్ పార్ట్ వరకు ఒక డిజైన్ చేసుకుని లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మనం రెడీమేడ్ తీసుకున్నా కూడా తక్కువేం అవ్వట్లేదు శారీకి. పిల్లలకి డ్రెస్ తీసుకున్న లాంగ్ ఫ్రాక్ ఇది అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కలర్స్ కూడా ఇప్పుడు యూత్కి తగ్గట్లుగా ఇస్తారండి. చాలా చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. మీకు ఓన్లీ లేటెస్ట్ ఐటమ్ చూపిస్తున్నాను, రెగ్యులర్ ఐటమ్ కాకుండా ఈ గార్డెన్ వరేలి బ్రాండ్లో లేటెస్ట్ ఏ వచ్చాయో అవి చూపిస్తాను. మీకు అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటానండి. మంచి sarees ఉంటాయి, లో రేంజ్ sarees ఉంటాయి. మీకు ఎలాంటివి కావాలన్నా అను సెలెక్షన్స్లో ఖచ్చితంగా అప్డేట్ అయితే వస్తూనే ఉంటుందండి. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదు దూరంలో ఉంటే కనుక మీకు ఇది ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి ఎంఆర్పి ప్రైస్కే. ఓపెన్ చేయరా. చాలా బాగుందండి అసలు ఈ డిజైన్ కానీ. ఇది ఎలా ఉంటుందంటే అండి, బ్రాసో లాగా కూడా లేదు, పెయింట్ ఒక థిక్ పెయింట్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట లుక్. షేడెడ్ అండి, చాలా బాగుంది. షైనీగా కూడా ఉంది మెటీరియల్ అయితే, క్లాత్. ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వస్తుందండి, బ్లౌజ్ రాదంతే, ఓన్లీ శారీ అనమాట. చక్కగా కొన్నాళ్ళు శారీగా వాడేసి పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కైనా కుట్టియచ్చు, లేదు పిల్లలకి డిఫరెంట్గా కావాలి అనుకుంటే శారీగా వాడచ్చు. యంగర్స్కి అయితే సూపర్ ఉంటుందండి శారీ అయితే. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము.
మీకు కనుక ఈ sarees నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఎలాంటి sarees కావాలో కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఖచ్చితంగా అలాంటి sarees తీయడానికి నేను ట్రై చేస్తాను. ఇంకొకటండి, మార్కెట్లో అందరికన్నా ఫస్ట్ మన షాప్లో వస్తాయండి. మీకు డిజైనర్ వేర్ కావాలి అంటే మన షాప్లో వచ్చాకే మీకు మార్కెట్లో బయట కనపడతాయి. కాకపోతే ఏంటంటే అది ఎలా తెలుస్తుంది అంటే రెగ్యులర్గా వస్తుంటేనే మీకు ఐడియా వస్తుంది. ఎప్పుడో ఒకసారి వస్తే ఏంటంటే అప్డేట్స్ కరెక్ట్గా తెలియవు. రెగ్యులర్గా వస్తుంటే మీకు లో రేంజ్లో కావాలన్నా లేదా పెట్టుబడులకు కావాలన్నా అట్లా ఎలాంటి sarees కావాలన్నా కూడా ఎప్పుడూ ఏదో ఒకటైతే న్యూ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంటూనే ఉంటుంది. బల్క్ క్వాంటిటీ కావాలి అంటే కనుక ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది సేల్ పర్పస్గా కావాలి అంటే. ఇది చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. పల్చగా ఉండదండి, కొంచెం ఏజ్డ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే పల్చగా ఉంటే వాళ్ళు ఇష్టపడరు అనమాట. అలాగని క్రేప్ టైప్లో కూడా ఉండదు, జారదనమాట ఫ్యాబ్రిక్ అయితే. చాలా చాలా బాగుంటుంది. ఇది ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసేసి ఫ్యాన్సీ గ్రీన్ అండి. కొంచెం బ్లూయిష్ షేడ్లో పడుతుంది వీడియోలో. చాలా బాగుంటుందండి. మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకొని చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. ఇవైతే స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. మీకు కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. రెండు వేల డెబ్బై ఐదు రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి ఎగ్జాక్ట్గా. ఇది పింకిష్ కాదండి, కొంచెం పింకిష్లా పడుతుంది. ఇది ఆరెంజిష్ కనకాంబరం షేడ్ అనమాట. చాలా బాగుంది చూడండి. వీటికి పళ్ళులు బ్లౌజులు ఏవి రావు, ఓన్లీ శారీ అండి. ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వస్తుంది. ఇలా వస్తుంది అనమాట మీకు శారీ. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ సేమ్ డిజైన్, కలర్స్ వేరైనా కూడా వేరే వచ్చింది. అది లైట్ అమ్మా, ఇది డార్క్. అది వచ్చేసి లైట్ గ్రే, ఇది డార్క్ గ్రే అనమాట. ఇది చూడండి, చక్కటి డార్క్ గ్రే కలర్ అండి. చాలా బాగుంటుంది కదా, ఎవరికైనా ఈజీగా నచ్చేస్తుందండి. ఇది కొద్దిగా లైట్గా పడుతుందండి, డార్క్ షేడే.
ఈ షేడ్ అండి, ఎగ్జాక్ట్గా ఈ షేడ్ వస్తుంది మీకు. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. మీరు ఇంకా లై ఉండండి వీడియోలోనే మీకు ఇంకా నెక్స్ట్ ఇంకొక ఇంకా టూ మోడల్స్ అయితే నేను చూపిస్తాను, లైవ్లోనే ఉండండి. లేటెస్ట్ ఐటము మీరు అందరికన్నా కట్ ముందు కట్టుకోవాలి అని అంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షాప్ వచ్చేసి సిటీ మార్కెట్ అండి, గుంటూరులో ఉంటుంది. Guntur city market. Shop number వచ్చేసి రెండు వందల పద్నాలుగు అండి, జెన్యూన్ హోల్సేల్ షాపు. అయితే ఇవి రిటైల్ వీడియోస్ ఎందుకు తీస్తున్నానంటే హోల్సేల్ షాపు చాలామందికి అడ్రస్ అర్థం కాక వెళ్ళిపోతున్నారు అటు ఇటు. మీకు ఐడియా ఉండిద్ది అనేసి వీడియోస్ తీస్తే మీకు రీచ్ అవుతుందని తీస్తున్నాను. మామూలుగా అయితే ప్రతి ఒక్కటి మోడల్ చూపించాలన్నా చాలా కష్టం, రోజు వందల్లో మోడల్స్ వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. ఈ కలర్ చూడండి, ఈ ప్యాటర్న్లో అయితే ఇదే లాస్ట్ కలరు. ఇది ఎగ్జాక్ట్గా కలర్ ఎలాంటిదంటే మీకు ఆనియన్ పింక్ను ఆరెంజ్ మిక్సింగ్ మిక్సింగ్ షేడ్ అండి. డిఫరెంట్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇవన్నీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఏనండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది దీని పేరేంటంటే జరీ షిఫాన్ అండి. జరీ షిఫాన్ లేటెస్ట్ ఐటము, ఇప్పుడిప్పుడే కొత్తగా వస్తుంది మార్కెట్లోకి. ఇవి కూడా అంతేనండి. వీటికి ఏంటంటే ఈ గార్డెన్ వరేలి బ్రాండ్కి ఏంటంటే పళ్ళులు రావు, బ్లౌజులు రావు అనమాట. మనకి ఎలా కావాలన్నా వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. డ్రెస్ కావాలన్నా కుట్టించుకోవచ్చు చక్కగా, శారీకి కావాలన్నా కూడా వాడుకోవచ్చు. దీని ఎంఆర్పి వచ్చేసి పద్దెనిమిది వందల పద్దెనిమిది రూపాయలండి. శారీ మొత్తం కూడా ఇలాగా మధ్యలో ఏంటంటే లైన్స్ వస్తుందండి. ఇది దీనికి ఉన్న స్పెషల్ ఏంటంటే అండి, షిఫాన్ అయినా కూడా మనకి స్కిన్ కనిపించదండి. నేను చూడండి, నేను హ్యాండ్ పెట్టాను, మీకు స్కిన్ అయితే కనిపించదు. ఓపెన్ చేయండి, ఇలా వస్తుందన్నమాట. వీటికి వీటికన్నిటికీ అంతేనండి, పళ్ళు బ్లౌజు రావు. దీంట్లో చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూడండి, ఓ బ్లాక్ కలర్ అండి. చూడండి ఎంఆర్పి కనిపిస్తుంది మీకు, ఇదిగోండి ఎయిటీన్ ఎయిటీన్ పద్దెనిమిది వందల పద్దెనిమిది రూపాయలండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైనర్ వేర్ sarees అండి. అందరిలో మీరు ప్రత్యేకంగా కనిపించాలంటే ఖచ్చితంగా బ్రాండెడ్ sarees వేర్ చేయాలి. చూడండి ఎంత బాగుందో. ఓపెన్ చేయండి.
ఇలా వస్తుంది అనమాట మీకు శారీ అంతా. థిక్ బ్లాక్ అండి, ఇంకా కొంచెం లైట్గానే పడుతుంది. విడిగా అయితే కనుక చాలా థిక్గా ఉంది షేడ్ అయితే. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. థిక్ బ్లాక్ షేడ్ అనమాట ఇది. ఈ శారీ వచ్చేసి గంధం కలర్ అండి, లైట్ గంధం షేడు. ఈ పైన జరీ లైన్స్ వచ్చేసి మీకు ఫ్యాన్సీ గ్రీన్ అని గోల్డ్ వస్తుంది అనమాట. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది మీకు శారీ మొత్తం కూడా. ఒకటైతే నిజమండి, మీకు ఇలాంటి sarees డ్రెస్సెస్ కుట్టించుకున్న, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్న మీకు ఎలా ఉంటుందంటే, మీరు four thousand five hundred five thousand ఆ రేంజ్లో పెట్టి కొన్న డ్రెస్సెస్ కూడా రెడీమేడ్వి ఇంత మన్నికగా ఇంత మంచి క్వాలిటీతో అయితే రావు. మీకు మొత్తం కలిపి కూడా ఇది చాలా తక్కువలో అయిపోతుంది. అలా కంపేర్ చేసుకుంటే చాలా మంచి ప్యాటర్న్ అండి, డిఫరెంట్గా ఉంది ఈ ప్యాటర్న్ కూడా. ఇప్పుడు ఇలాగ వస్తున్నాయండి లాంగ్ ఫ్రాక్స్ కూడా, మీరు గమనించారో లేదో మార్కెట్లో. నెక్స్ట్ ఇంకొక మంచి కలర్ అండి, చూడండి ఎంత బాగుందో. డార్క్ చాక్లెట్ కలర్ అండి, సూపర్ కలర్ అండి ఇది మాత్రం. ఎంత బాగుంటుందంటే ఫెయిర్గా ఉన్నవాళ్ళు కనుక వేర్ చేస్తే చాలా చాలా అందంగా ఉంటుంది. ఈ శారీ లుక్ ఓపెన్ లుక్ చూడండి, ఎంతో బాగుంది కదా కలర్ కాంబినేషన్. విడిగా వీడియోల కన్నా అండి విడిగా ఇంకా చాలా బ్రైట్గా ఉందండి. ఇది exact chocolate shade, dark chocolate shade. ఈ పైన వచ్చిన కలర్ ఏంటంటే ఇది ఒక డిఫరెంట్ స్నఫ్ స్నఫ్ టైప్లో ఉంది జరీ అయితే. ఈ క్లాత్ పేరు వచ్చేసి జరీ షిఫాన్ అండి. సేల్ పర్పస్గా కావాలి అనుకుంటే ఇట్లాంటి డిజైనర్ sarees మీరు వీడియో కాల్ ఫెసిలిటీనే ఉంటుందండి, ఫొటోస్ అయితే అవైలబుల్ ఉండవు. వీడియో కాల్ చేస్తే కనుక మీకు వీడియో కాల్లో ఐటమ్ అయితే చూపిస్తాము. ఇది చూడండి ఎంత బాగుందో, ఇది బ్రైట్ మెరూన్ అండి, థిక్, చాలా థిక్. దాని మీద ఏంటంటే ఇలా కొంచెం సిల్వరిష్ పింక్ మిక్స్ అయినట్లుగా ఉంటుంది జరీ లైన్స్ వచ్చేసి. ఇది శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. లెఫ్ట్ అయిపోకండి, ఇంకా ఇంకా ఇంకొక మోడల్ కూడా ఉంది, చాలా బాగుంది ఆ మోడల్ కూడా.
ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి, పికాక్ బ్లూ అండి. చాలా బాగుంటుంది ఇది. పికాక్ బ్లూకి జరీ వస్తుంది అనమాట. పార్టీ వేర్ అండి చక్కగా. మీకు ఓపెన్ పిక్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. థిక్ నావీ బ్లూ అండి. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూసారు కదా ఎంత బాగుందో, బ్రైట్ నావీ బ్లూ షేడ్. కేవలం ఎయిటీన్ ఎయిటీన్ అండి. ఇవి ప్రత్యేకంగా కొత్తగా చూసే వాళ్ళకే మేము ఈ క్లాత్ గురించి ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడు గార్డెన్ వరేలి బ్రాండ్ మీరు వేర్ చేసే వాళ్ళైతే మేము ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదండి, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ బ్రాండ్ ఎంత బాగుంటుంది అనేది. దీంట్లో నెక్స్ట్ కలర్ చూద్దాం. మంచి మిర్చి రెడ్ అండి, సూపర్గా ఉంది కదా. పిల్లలకి భలే బాగుంటుంది, యంగర్స్కి ఫెయిర్గా ఉన్నా కూడా సూపర్ ఉంటుంది అనమాట. జరీ చూసారా అసలు ఎలా ఉందో, అంటే సెల్ఫ్ లుక్ వచ్చింది జరీ అయితే చాలా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా రెడ్ రెడ్కి లైట్ కొంచెం సెల్ఫ్ పింక్ కలిసినట్లుగా ఉందండి జరీ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇది చూడండి ఓపెన్ వీడియో ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక స్పెషల్ మోడల్ చూపిస్తున్నానండి ఇదే బ్రాండ్లో మీకు. ఇది చాలా బాగా మూవింగ్ ఉండే ఐటమ్ అండి. ఇది వచ్చేసి సమ్మర్ ఆర్గంజా అంటారండి. మీకు ఫాలింగ్ టైప్ నచ్చదు, స్టాచ్ పెట్టినట్టుగా కొంచెం స్టిఫ్గా ఉండాలి అని అయితే ఎవరైతే ఎవరైనా కనుక ఆలోచిస్తుంటే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే వాళ్ళకి చాలా బాగా నప్పుతాయండి. ఇదిగోండి దీని ఎంఆర్పి చూసారు కదా, సిక్స్టీన్ ఫిఫ్టీ, పదహారు వందల యాభై రెండు రూపాయలు. ఇవి ఎలా ఉంటుందంటే అండి, బ్రాసో లాగా ఉంటుంది కానీ బ్రాసో కాదు, ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్. మీకు ఇది బేస్ వచ్చేసి ఎలా ఉంటుందంటే లెనిన్ ఫీల్ ఉన్నట్లు ఉంటుంది అనమాట. మీకు సింగిల్ చూపిస్తాను చూడండి, ఇది ఇలా ఉంటుందన్నమాట.
ఓపెన్ చేయి. ఎంత క్లాస్గా ఉంటుందంటే దీని మీదకి మీరు ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కానీ అలాగా చక్కగా డిజైన్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్ లుక్ అయితే వస్తుంది. ఆపోజిట్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు. ఇది శారీ అయితే కనుక మీకు కేవలం ఫైవ్ ఫిఫ్టీ మెజర్మెంట్ వస్తుంది. ఎంఆర్పి వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ టూ అండి. ఇది వచ్చేసి ఎలా ఉంటుందంటే అండి, ఇలాంటి శారీస్కి ప్రతి శారీకి ప్రైస్ మారచ్చు, ఎంఆర్పి అయితే మార్చి ఇస్తూ ఉంటారనమాట కంపెనీ వాళ్ళే. డిజైన్స్ అయితే మీకు ఎక్కడ టచ్ అవ్వవు, డిఫరెంట్గా ఉంటాయన్నమాట డిజైన్స్ అయితే. దీంట్లో ఇప్పుడు ఏమేమి డిజైన్స్, ప్రతి డిజైన్లో కలర్స్ ఏవేవి అవైలబుల్ ఉన్నాయో చూద్దాం మనం. ఒక్కొక్క డిజైన్లో టూ కలర్స్ రావచ్చు, ఒక్కొక్కటి సింగిల్ కలర్ రావచ్చు, ఒక్కొక్కటి ఫోర్ ఫోర్ కలర్స్ రావచ్చు, అట్లా వెరైటీగా అయితే ఉంటాయన్నమాట. ఇది కూడా ఎంఆర్పి సేమ్ అండి, సిక్స్టీన్ ఫిఫ్టీ టూ. ఈ డిజైన్లో వచ్చేసి టూ కలర్స్ ఇచ్చారండి. ఈ కలర్ వచ్చేసి త్రీ ఉన్నాయండి, సారీ. మీకు ఇంకొకటి వచ్చేసి ఏంటంటే పీచ్ కలర్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్లాస్గా ఉన్నాయి కదా. ఇదో ఇది వచ్చేసి పీచ్ మీద పింక్. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ మీద ఇండిగో వస్తుంది అనమాట. ఇండిగో బ్లూలో కూడా లైట్ షేడు, ఇది కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో మీద ఇది కనకాంబరం కలర్ ఎగ్జాక్ట్గా. ఈ ప్యాటర్న్లో అయితే, ఈ డిజైన్లో అయితే ఈ త్రీ షేడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా సేమ్ సిక్స్టీన్ ఫిఫ్టీ టూ, పదహారు వందల యాభై రెండు రూపాయలు ఎంఆర్పి ఉంటుందండి. నెక్స్ట్ మరో డిజైన్ చూద్దాము. ఇవి అన్నీ గుర్తుపెట్టుకోండి, పళ్ళు రాదు, బ్లౌజ్ రాదు. ఈరోజు నేను వీడియోలో చూపించిన sarees అన్నిటికీ ఇట్లానే ఉంటుందన్నమాట. ఇది సింగిల్ పీస్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది మీకు స్కై బ్లూలా కనపడుతుంది, స్కై బ్లూ కాదండి, ఇది సీ గ్రీన్ అనమాట. పదహారు వందల యాభై రెండు, ఇది కూడా సేమ్ ఎంఆర్పి. సీ గ్రీన్ అండి, చాలా క్లాస్గా ఉంది. ఫో ఆ వీడియోలో బ్లూ లాగా పడుతుంది అనమాట. Sea green super colour combination అండి. ఇది మీకు దాని మీద ఏంటంటే గ్రే తీసుకున్నారు ఈ ఫ్లోరల్ ప్రింట్ కోసం. అది గ్రే తీసుకోవడం వల్ల చాలా క్లాసీగా ఉందన్నమాట శారీ అయితే. ఈ శారీ యొక్క ఎంఆర్పి కూడా సిక్స్టీన్ ఫిఫ్టీ టూ. నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తాను, డిజైన్ కూడా మారిపోతుంది అనమాట. చూడండి ఇది ఎంత బాగుందో కదా ఈ కలర్ కాంబినేషన్. లైట్ పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కలర్కి బ్లూ కలర్ ఇచ్చారండి. కాపర్ సల్ఫేట్ బ్లూ అను గ్రే కలర్ కాంబినేషన్తో డిజైన్ అయితే హైలైట్ చేసుకుంటూ వచ్చారు. దీనిది కూడా ఎంఆర్పి అంతేనండి, సిక్స్టీన్ ఫిఫ్టీ టూ. చూడండి ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము. ఇది చూడండి, ఇదేంటంటే డిఫరెంట్ ప్యారెట్ గ్రీన్లో కొంచెం లైట్ షేడ్ అండి. పింక్ గులాబీ కలర్ ఫ్లవర్స్ రావడం వల్ల ఎంత బాగుందంటేనండి లుక్ అయితే. ఎంతైనా ఇలాంటి ఫ్లోరల్ ప్రింట్స్ లుక్కే వేరండి. చీప్లో వచ్చే వాటికన్నా ఇలాంటివి చాలా అందంగా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఓపెన్ చేయరు. శారీ మొత్తం కూడా ఇంక ఇలాగే వస్తుందండి. ఈరోజు లైవ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకోండి లైక్ చేయండి. అప్పుడు మేము ఇంకా మీకు మంచి మంచి వెరైటీ sarees చూపించడానికి ట్రై చేస్తాము. మన షాప్ అడ్రస్ ఐడియా ఉంది కదండి అందరికీ. ANU SELECTIONS, city market, Guntur అండి. షాప్ నెంబర్ రెండు వందల పద్నాలుగు, జెన్యూన్ హోల్సేల్ షాప్ అండి. కాటన్ sarees కూడా స్టాక్ వచ్చింది. రెండు వందల పది రూపాయల నుంచి పదిహేను వందల వరకు స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. వెరైటీస్ అయితే బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. అన్ని రకాల్లో వెరై డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మీకు మోడల్స్ అయితే ఒకే ప్లేస్లో అవైలబుల్లో ఉంటాయి. ఖచ్చితంగా ఒక్కసారి అయితే వీలు చూసుకొని అను సెలెక్షన్స్కి అయితే విచ్చేయండి. Thank you అండి.